ఉరే పొగాకు మొఖం ఈ నోట్లో ఎట్టుకున్నాడు నీకు ఎక్కడ నచ్చలేదు నువ్వు అక్కడ ఎట్టుకో ఏంటంటే దగ్గర నుంచి కండ బలం బుద్ధి బలం తెగ బిల్ టప్ ఇచ్చేస్తాం ఈజీగా ఎదవం చేస్తాం తెలుసా ఏంటి నన్నే చేస్తావి ఒక్కసారి కాదు మూడు సార్లు చేస్తాను ఏంటి మా గురువు మూడు సార్లు ఎదవం చేస్తావా చేస్తానురా రా ఆ పందవే ఒకటో సార్ నేను మీ గురువు గారిని చేసినప్పుడు మా వాళ్ళు మీరు కళ్ళు ఫ్రీగా ఇవ్వాలి ఓకే రెండోసారి చేసినప్పుడు మళ్ళీ ఫ్రీ మూడోసారి చేసినప్పుడు ఫ్రీ ఏడు సేవలు అది మొదటి రెండు సార్లు ఇచ్చావు కదా మూడోసారి అని ఎరైటీ ఉండాలి అయితే మా సుఖమని బయట ఇదేస్తాం సుఖమే ఎవర్రా మా గురువు గారు మరదలండి ఏం చేస్తుంటదా బయట కొత్త వాడుతున్న లేచిపోద్దాం లోపలే ఉంచారండి మనకి కరెక్ట్ మూడోసారి చొక్కం మన బయటకి తీసుకురావాలి అలాగనండి చొక్కమ్మ నేను చూడకాలకు లేదు ఆ ఈ పని అని ఒప్పుకోను అయితే నువ్వు ఎవరు నొప్పేస్తావు అదే ఒప్పుకుంటా పని నాకు ఒప్పేహా సరే పని వెంటనే చెప్పు అదే ఇప్పుడు నేను ముంత సేత్తో పట్టుకోకుండా కళ్ళు మొత్తం తాగేస్తాను ఆ చేసుకోనా ఎగస్ట్రా లేవు ముంత మూతికి తగల్దాం సేత్తో పట్టుకో మొత్తం తాగేత్తాం ముంత మూతి జగకుండా మొత్తం తాగేత్తం కదా డేయ్ మొంత సేత్త అట్టుకోలేదు మొత్తం మూతికి టచ్ అవ్వలేదు ఎదవ్వైపోయో సరే వెంట సార్ రెడీకుండా గుడ్ మార్నింగ్ ఏంట్రా పొద్దున్నే తగలడ్ నేను ఈ మధ్య ఎదవలతో మాట్లాడడం మానేషియన్ కానీ నేను మహాతనా బాయ్ మాటలు మాట్లాడితే తప్పు కానీ మాట్లాడితే తప్పే ఉంది బాబా రే బాబు నువ్వు ఏ నక్షత్ర నాకు బాబాయ్ నువ్వు నక్షత్రం అంటే గుర్తొచ్చింది నేను పగల సొక్కల చూసి లెక్కలను తెలుసా ఏంటి పగల చుక్కలు చూసి లెక్కెత్తావా ఈతో లెక్క కూడా ఏంటి ఎగశకాలా ఏదో ఎదవం చేసావని ప్రతిసారి చేసేదా అనుకుంటున్నా నన్ను ఓసారైనడు అవ్వేటి లెక్క మా గురుగారు ఏదో కదా తెలిసిపోద్ది మీ ఓళ్ళు కూడా నువ్వు ఎదవోబని మంచి ఎక్స్పెక్టేషన్స్ లో ఉన్నారు రెడీ అంటే చెప్పు పంది వేసుకుందాం అది ఏంటలా నువ్వు చూపిస్తా ఆకాశంలో కదా అయి ఈ సొక్కల నేను రెండోసారి కూడా ఎదవం చేస్తాను సొక్క మన రెడీగా ఉండమని అలాగే నన్ను ఎదే నీ సంతోషరా బాటిలోకి పెట్టుకు వచ్చాడు ఈసారి మనం ఎదో అని ఒప్పుకోపోతే పాక అయినా మనం ఒప్పుకోం కదా ఈసారి ఏ రూట్ లో వచ్చావో నీకు డ్రైవింగ్ వచ్చా వచ్చు కమిటీ అయిపోతాం ఇది ఇండియా పాకిస్తాన్ బార్డర్ నలుగురు సైనికులు కాళీ సీసా ఇండియా బార్డర్ నాలుగు అగ్గి సైనికులు ఇటు ఇరు రోడ్ల కనపడుతున్నాను నీ కళ్ళకి నేను సైనికులు ఎక్కడ ఉంటారు బాటర్ లో ఉంటారు మన వాళ్ళ దగ్గరికి వెళ్తే పేల్చేస్తారు కదా పేలు చేస్తారు అందుకే వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చాం ఇది యుద్ధ ట్యాంకర్ సిగరెట్ ప్యాకెట్ యుద్ధ ట్యాంకర్ ఉంటే ఖర్చు ఎక్కువ అవుతుంది కదా అందుకే సిగరెట్ పెట్టే యుద్ధ ట్యాంకర్ ఓ మనకి డ్రైవింగ్ వచ్చి కదా వచ్చు కదా నువ్వు ఆ ట్యాంకర్ వేసుకొచ్చి వచ్చేస్తాను సూపర్ డ్రైవింగ్ ట్యాంకర్ ట్రైన్ సౌండ్ వస్తుందా రాజు మరి ట్యాంకర్ సౌండ్ వేసుకో ఈ సౌండ్ ఈ నలుగురు విన్నారు ఈడు అన్నాడు ఊరే ఎవరో హెలికాప్టర్ వేసుకుని అవతల నుంచి వచ్చేస్తున్నారు రాన్ ఈడన్నాడు కాదే హే హా ఇమానం వేసుకొచ్చేస్త్రా ఈ హా విమానం హెలికాప్టర్ సౌండ్ వస్తది ఏంటి ర్యాకెట్ వేసుకొస్తున్నాడు రాన్ ఈడన్నాడు మీ అందరూ ఎదవల్లాగా రా రోడ్డు మీద ఎవడ విమానం హెలికాప్టర్ ర్యాకెట్ వేసుకొస్తాడా ఎవడో బస్ వేసుకొచ్చేస్తాడా హా కొంచెం తెలివి వెళ్ళడు నాకు మళ్ళీ అందుకే ఆడ మీద మోకాల్లో ఉంది ఈ నలుగురు కలిసి దెబ్బలాడేసుకున్నారు నువ్వు చూసిరా నువ్వు చూసిరా నువ్వు అని నువ్వు వేసుకురా అంతలా దెబ్బలు ఆడేసుకోవడం ఎందుకురా నీలంటాడు కదా నాకు ధైర్యంగా ఉంది చూసొస్తా ఉన్నాడు వచ్చాడు చూస్తాడు వెనకెళ్ళి కింద పడి ఒకటే నవ్వులేడు ఎందుకు ఊరే మీరందరూ చెప్పింది కరెక్ట్ కాదురా నువ్వేమో విమానం అన్నావు నువ్వేమో హెలికాప్టర్ అన్నావు నువ్వేమో రాకెట్ అన్నావు నేనేమో బస్సు అన్నాను అయ్యేవి కరెక్ట్ కాదురా ఒక ఎదవెవడో ఎవడో ఖాళీ సిగరెట్ పెట్టి పట్టుకుని డ్ర సౌండ్ చేసుకుంటా వచ్చేస్తున్నాడు రా అని చెప్పాడు ఖాళీ సిగరెట్ పెట్టి పట్టుకున్నది ఎవడో నేనే డ్ర సౌండ్ చేసుకుంటా వచ్చేది ఎవడో నేనే మరి ఎదవ ఎవరు నేనే కదా ఇంకా నువ్వు అప్పేసుకున్నావు ఎదవని మూడు సార్లు నిన్ను ఎదవని చేసేసాను కమాన్ సుక్కమ్మన్ రమ్మనా పోలే నేనే లోన్కి వెళ్తాను అక్కడే బెటర్ ఆ వద్దులే దాన్నే బయట పిలుస్తా అదే బెటర్ సుక్కే సుక్కే నంది రోడ్లు ఎలా ఉన్నాయి మీరు వస్తున్నారని పందిరి వేయించారు రోడ్లు కూడా ఎక్కడ వేయిస్తారు స్వామి శృతి తప్పుతున్నావు నంది గురుగారు రండి రెండు ఏమిటయ్యా ఈ రోడ్లు గురువుగారు వస్తున్నప్పుడు ఇవన్నీ చూసుకోవడం తెలియదు ఎలా ఉంది స్వామి శృతి బాగుంది అబ్బా నంది స్వామి రోడ్డుతో పలకవలసిన సప్త స్వరాలు నడువులో పలుకుతున్నాయి ఏమిట మరి ఒళ్ళంతా సంగీతమే కదా స్వామి దేరు గైడ్మా నమస్కారం గురువుగారు ఎందుకో మోహాన పడతావు నమస్కరించు మొహటం ఎక్కువకి పాలల్లో ఏం కలిపావు పాలు మరీ చెక్కగా ఉన్నాయని కొద్దిగా నీళ్లు కలిపానండి ఇంకేం కలిపావు కలిపానండి అక్కడే తప్పు చేసావు నువ్వు ఏమయ్యా గురువు గారు తింటున్నప్పుడు తాగినప్పుడు కంపల్సరీ అని తెలియదా నీకురాపా గురువు గారు మీరు రండి సార్ నేను ముందే చెప్తున్నాను నా కచేరీ అయిపోయేంత వరకు ఎవరు ఎవరికైనా అర్జెంట్ అయితే రండి ఇది కాఫీయా కషాయమా మీరే కదండీ తాగాలంటే ఉండాలన్నారు అంటే పంచదార బాగుందంటే పాయసాలు కూడా కల్పిస్తావా నంది వీడు శృతి తప్పుతున్నాడు చక్కగా చూసుకో నేను చూసుకుంటాను స్వామి నువ్వు పదవే ఒకటి టీ చెప్పాయ్ నోట్ ఒక్కటి అందులో వన్ ద కాన్సెల్ ఏండై ఓ దోస పార్సెల్ అండి నోట్ ఒక్క దోసె అందులో ఒకటి క్యాన్సిల్ వంద వేసేయమంటారా బొంద ఓ ఎదో నువ్వు ఏదో రోజు నా గొప్ప ముంచుట్టువు స్లిప్ అయిందండి నోట్ ఒక్క దోసె అందులో వన్ ద క్యాన్సిల్ ఓకే రాసినా జై పెళ్ళగా ఉంచండి నేను గుడ్డివాడిని కానీ ముష్టివాడిని కాదు అయినా మీకు తెలియకనే కింద కొట్టారు నాకెట్ చూసినా ఒకటే అందరినీ ఒకేలా చూడగలిగే ఉత్తమ భారతీయ పౌరుణ్ణి

మానవాళ్ళు బాగానే ఆడుతున్నారా ఏంటి ఆడేది ఆస్ట్రేలియా వాళ్ళు అయితే చుక్క నీళ్లు కూడా ముట్టుకోకుండా చెమటలు కక్కేలా ఆడుతున్నారు మానవాళ్ళు ఆడుతున్నారు బాల్ ఆడడం పెప్సీ తాగటం ఆడడం పెప్సీ తాగటం పేతల్లా తాగుతున్నారు అంతే ఓ అదా అవి పెప్సీ వాళ్ళ యాడ్స్ కదా ఓ సేదు టీ పట్టులే మర్యాద మర్యాద ఓహో హై క్లాస్ గాడి గారు ఓ మంచి వేడి వేడి టీ మన దగ్గర మంచి ఎక్కడ ఉంది అంతా వేడే గాని చెప్పింది టీ బాబాయ్ రాజుగారి ఇంట్లో పెళ్లికి పాడమని పిలిచారు అక్కడ ఎలాగూ తాగాలిగా అయితే వచ్చేటప్పుడు నాకు కూడా పట్టుకురా సీను ఇక్కడ చెత్త తాగలేను రాజుగారి ఇంట్లో పాడడానికి ఎవరో పెద్ద వచ్చాడు సీను అబ్బే లేదే నన్నే పాడమని పిలిచారు నా రిక్షాలోనే రాజుగారి ఇంట్లో దింపొచ్చా ఏవో నాలుగు డబ్బులు వస్తాయనుకున్నా గండి పడింది అనమాట ఏం చేస్తాం ఏంటి ఇంకా ఎక్కడ ఉన్నావు పెళ్లి టైం అవుతుంది పదా పెళ్ళో పాడడానికి ఎవరో సంగీత విద్వాంసులు వచ్చారంట కదా ఎంత విద్వాంసులు వచ్చినా వాళ్ళు గొంతో పడతారు నువ్వు మనసుతో పడతావు అయినా నీ పాట లేకుండా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో పెళ్లి నెట్ అవుతాయరా వెళ్ళరా సరే వెళ్ళొస్తా బాబాయ్ ఎల్లెల్లు భోజనాల టైంకి నేను వస్తాలే గురుగారు నా మాటని మీరు కూడా రావచ్చు కదా నాలుగైదు కూరలు వేసుకుని కడుపు నిండా పెళ్ళిలో తినొచ్చు ఎప్పుడు ఈ కూడా తింటారంటారు దీంతో కూర్చుంటే నాకే బొక్క మన మాట ఎందుకు మీరు ఏమండి రాజుగారు ఏమిటి ఇంకా ఆలస్యం ఈ కచేరీ అయిపోతే గంట గండబేరడం గుడివాడలో గజారోహణం కాకినాడలో కనకాభిషేకం అది నెక్స్ట్ మంత్ రా ఫూల్ పది నిమిషాలు అయితే ఏమిటి ఎందుకు పది నిమిషాలు మా వస్తాడు రాహుకాల మైక్ సెట్టింగ్ చేస్తాడా మా ఊళ్ళో వాడు లేకుండా ఏ కార్యక్రమం జరగదండి వాడు పాటలు పాడతాడు పాటలు పాడతాడా తాల్సేనంతటి వాడిని నన్ను ఇక్కడ పెట్టుకొని ఎవడో సీలుగా రాలేదని కచేరీ ఆపుతారా హిమాలయ పర్వతాలంతటి వాడిని నన్ను ఎదురుగా పెట్టుకుని ఫ్రిజ్ కోసం చూస్తున్నట్టుంది అడుగు రానే వచ్చాడు ఆ ఈ గుడ్డివాడు పాటలు పాడతాడా పాడడానికి కావాల్సింది గొంతు గాని కళ్ళు కాదు కదా స్వామి గొంతు బాగుంది కదా అని గాడిద కోయిల్ అవుతుందా ఫోన్లే అన్న పెద్ద ఆయనే పాడమను వీడెవడో గుడ్డి తెలివైన వాడు కాదు తెలివైన గుడ్డివాడు ఏమిట్రా శృతి పెంచుతున్నావు మా ఊరు వచ్చి మన నేను తిడుతుంటే సోతో ఊరుకుంటారేటండి రాజుగారు రే మనవా ఆడపల్లి వాళ్ళం మగ మగపెళ్లి వాళ్ళ తరపున వచ్చాడు మనకు సీరు పాఠం కావాలి అంతే కదా అది నేను చూసుకుంటా కానీ నువ్వు వెళ్ళి చేసుకోపో పుట్టిందనుకున్నారు సంగీతం ప్రకృతి నుంచి పుట్టిందన్న విషయం నేనిచ్చే తెలుసుకున్నాను తెలుసుకున్నారు బాబు నా పాటకి ఏ శిల కరుగుతుందో గాని నీ పాటకి నాయనా

డబ్బులు సరిపోలేదు నాన్నగారికి తైలం మాత్రమే తీసుకొచ్చాను ఈ డబ్బేంటి కింద పడ్డానమ్మా చూసుకుని నడవచ్చు కదరా నేనా ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నాయి కాసంత వేడి నీళ్ళు పెట్టమ్మా అలాగే నా సుట్టలు అయ్యి చుట్టలు రేపు కాల్చుకోవచ్చులే ముందా మంది తీసుకో ఏంటే మంచాన పడ్డాను కదా అని సులకనగా చూస్తున్నారా టాటోలు చేస్తాను మీ ఏమనుకుంటున్నారు తైలం తెచ్చేట తైలం నాకు అయ్యో పగలి కొట్టేశారా పగల కొట్టాను అయితే ఏంటి కొట్టావా కొట్టు నడి నడివిరిగి మనసాన పడ్డాను కదా పెద్ద దాచిన్యాల మీద ఆధారపడుతున్నాను ఏంటి అప్పు చేస్తావా అప్పు ఎందుకు చేయాల్సి వచ్చిందో చెప్పరా ఏం జరిగింది వీడు లేదే గుండె అవుతున్నా వీడు నవ్వుతూనే ఉంటాడు బాబాయ్ నువ్వురా తోడబుట్టు అంట తాగుపోతే వీడు కష్టపడి సంపాదించిన డబ్బంతా గద్దలా వచ్చి తొలుగుపోయాడు పైగా పైగా దారిగా అందరి ముందు కొట్టాడు చంద్రు అలా చేశాడా బుద్ధులు ఎక్కడ ఒకప్పుడు ఊరంతా గడగలాడించిన ఈ రౌడీదానే పెద్ద కొడుకు కదా ఎవరికో గడుమండి నడుము నెల కొట్టి మంచంలో పడుకబెట్టారు కానీ వాడిని ఎలా వదలరో ఏదో రోజో జనంతా కలిసి పాతేస్తారు అరే బయట వాళ్ళ వీడి మీద జాలి పడుతున్నారు మీరు వాడి మీద జాలి చూపించబోయినా పర్వాలేదు కనీసం మనిషిగా చూడండి ఎక్కువేంద్రేడికి బాగా ఎక్కింది కదా కొట్టేవలారా బాబు కాకపోతే ఇంకోటి కొట్టి లోపు కొట్టాలి పేకలో ముందు కొట్టినట్టుగా డబ్బులు ఇస్తారు ఊరికే తెగ ఫీల్ అయిపోతావు దాని దేముంది పేకలు మొక్కబడితే కుక్క గెలిచి నువ్వు మధ్యలో మీ ఫ్యామిలీ గురించి చెప్పకే వెళ్ళి సొక్క శాప మొక్క అట్రా ఉల్లిపాయలు నిమ్మశకలు వద్దు మంచి పని కూడా పంపించు పంపిస్తాంరాంటే బిల్లు కట్టి కూడా మర్చిపోతాం అది ఎక్కడ మర్చిపోతాను బాబాయ్ అది మర్చిపోతావు కదా డైలీ తాగుతున్నాను మూడేళ్ళని తాగుతున్నావు ఒక్కసారి బిల్లు కట్టావా సిగ్గుందా నీకు సిగ్గుంటే డైలీ నీ ఫేస్ ఎందుకు వద్దు సీరియస్ అవ్వద్దు మా అత్తం డబ్బులు ఇవ్వగానే ఇచ్చేస్తానని చెప్పాను కదా బాబాయ్ మరి నాకేం నాకేమిస్తావు నాకు ముందు కట్నంలాగానే ఇంకా నమ్ముకుంటే ఇదిగో ఇదే పాక ముందు శనగకాయలు పట్టుకోవాలి ఇంకా చూడు మర్యాదగా బిల్లు కట్టు లేదా కళ్ళు చుక్క నిమ్మ చెక్క కాదు కదా కనీసం ఉల్లి చుక్క పొడి నుంచి చోకులేంటి అప్పటి అప్పుడు కాళ్ళు పట్టుకుంటారు తిరిగి అడిగితే కాళ్ళు పట్టేసుకుంటారు అదా నీ ఫీలింగ్ కాలు పట్టుకున్నాడు నిన్ననేమి లాభం రా మా అత్తగారిని గారిని అనాలి నన్ను ఒటికాడికి కళ్ళాకెత్త వాళ్ళు చెప్తాను ఎక్కువైంది కదా కొట్టేవలారా బాబు కాకపోతే ఇంకోటి కొట్టి లోపు కొట్టాలి పేకల ముందు కొట్టిన వాడికి డబ్బులు ఇస్తారు ఊరికే తగ్గ ఫీల్ అయిపోతున్నాం దాని ఏముంది పేకల ముక్కబడితే కుక్క అది గెలిచింది నువ్వు మధ్యలో మీ ఫ్యామిలీ గురించి చెప్పక వెళ్ళి సొక్క శాప మొక్క అట్రా ఉల్లిపాయలు నిమ్మశకలు వద్దు మంచి కూడా అయ్యి కూడా పంపించు పంపిస్తాంరాకుంటే బిల్లు కట్టి కూడా మర్చిపోతాను అది ఎక్కడ మర్చిపోతాను బాబాయ్ అది మర్చిపోతావు కదా డైలీ తాగుతున్నాను మూడేళ్ళు తాగుతున్నావు ఒక్కసారి నేను బిల్లు కట్టావా సిగ్గుందా నీకు సిగ్గుంటే డైలీ నీ ఫేస్ ఎందుకు చూస్తాం వద్దు సీరియస్ అవ్వద్దు మా అత్త డబ్బులు ఇవ్వగానే ఇచ్చేస్తానని చెప్పాను కదా బాబాయ్ మరి నాకేమిస్తావు నాకు ముందుగానే కట్నం రాగానే ఇంకా నమ్ముకుంటే ఇదిగో ఇదే పాక ముందు శనగకాయలు పట్టుకోవాలి ఇంకా చూడు మర్యాదగా బిల్లు కట్టు లేదా ముక్క కళ్ళు చుక్క నిమ్మచెక్క కాదు కదా కనీసం ఉల్లి చుక్క పొడి మళ్ళు మనకి నీకు నాకు జోకులు ఏంటి అప్పటి కాళ్ళు పట్టుకుంటారు తిరిగి అడిగితే కాళ్ళు పట్టేసుకుంటారు అదాని ఫీలింగ్ ఫోన్లే కాళ్ళు పట్టుకున్నాడు నిన్ననేమి లాభం రా మా అత్తగారిని మాంగారిని అనాలి నా నోటికాడి కళ్ళాకెత్త వాళ్ళు చెప్తానని అమ్మా నాలో ఇంకా పచ్చితనం పోలేదే అప్పుడే నాకు పెళ్లి ఏంటి అన్నాను పెళ్లి చేసుకుంటే పచ్చితనం పోదరా అంది పచ్చనం పోదు కదా అని చేసుకున్నాను మీరు పెళ్లికి స్కూటర్ కొనిస్తా అన్నారని ఇంట్లో పెట్రోల్ గ్రీజు కొనుక్కుని పెట్టుకున్నాను పెళ్లికి కొనిస్తా అన్నా కొనివ్వలేదు ఓకే కనీసం పెళ్లికి ముందు పెళ్లి చూపుడు కట్నం కదా అది కూడా ఇవ్వలేదు మీరు అలాగా నాకు ఏమి అర్థమైపోయింది అందుకే నేనే మీకు ఒకటి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను మీ అమ్మాయిని ఉంచుకోండి ఏం మాట్లాడరే నేను అల్లుండనుకుంటున్నారా అడుగు మాంగారా ఎవరే నేనేం మాట్లాడినా ఈ ఇంట్లో పెత్తనం అంతా ఆడిదే నేను ఇక్కడ కుక్కతో సమానం మీ సమాన హక్కుల గురించి ఇక్కడ ఎవడో మాట్లాడుకోవట్లేదు నా కట్టం డబ్బులు నాకు ఇప్పించమంటున్నాను బావా డబ్బులుంటే ఇవ్వకుండా దాచుకుంటావా ఎందుకు ఆడపిల్లి నేడిపిస్తావు అయ్యి బాబు నేను దాన్ని ఏడిపిస్తున్నానా మీరే మమ్మల్ని ఏడిపిస్తున్నారు మీరు నిజంగా దాని క్షేమం కోరి వాళ్ళే అయితే మా పాతికి వేలు ఎప్పుడో మా మొహన్ కొట్టేవాళ్ళు తప్పకుండా ఇస్తాం బాబు ఆడు దానికోసమే రాత్రి పగలు కష్టపడేది ఏంటి డప్పు కొట్టి